రాజ్యసభ సభ్యత్వానికి ఆర్ కృష్ణయ్య రాజీనామాతో రాజకీయ ప్రకంపనలు రేగుతున్నాయి. ఆర్ కృష్ణయ్య రాజీనామా వెనుక చంద్రబాబు ఒత్తిడి ఉందని వైసీపీ ఆరోపిస్తోంది. ఎంపీ పదవికి రాజీనామాపై TV9 తో ఎక్స్క్లూజివ్ గా మాట్లాడారు ఆర్ కృష్ణయ్య. బీసీ ఉద్యమాన్ని బలోపేతం చేయడానికే రాజీనామా చేశా అంటున్నారు. జగన్ అంటే గౌరవం ఉంది, బీసీ ఉద్యమానికి జగన్ అండగా నిలిచారు అన్నారు. అన్ని పార్టీల నుండి నాకు ఆహ్వానాలు ఉన్నాయంటున్నారు ఆర్ కృష్ణయ్య. రాజ్యసభ సభ్యత్వానికి ఆర్ కృష్ణయ్య ఎందుకు రాజీనామా చేయాల్సి వచ్చింది? మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ నూర్ అందిస్తారు.
4 సంవత్సరాలు పదవీ కాలం ఉండగానే ఆర్ కృష్ణయ్య గారు రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసిన పరిస్థితి. ప్రస్తుతం ఆర్ కృష్ణయ్య గారు ఉన్నారు. సార్, మీరు ఎందువల్ల సడన్లీగా రాజీనామా చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది?
బీసీ ఉద్యమాన్ని బలోపేతం చేయడానికి రాజీనామా చేసినాం. తెలంగాణ రాష్ట్రంలో గతంలో ఎప్పుడు లేని విధంగా బీసీ ఉద్యమం బలోపేతమైంది, ఇప్పుడు విస్తరించింది, గ్రామ స్థాయికి
ప్యాకేజీ డ్రింకింగ్ వాటర్ బిజినెస్ చేస్తూ 25 లక్షలు సంపాదిస్తున్నారు వీరు. వీరి నుండి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
విస్తరించింది. ఇంత మంచి ఉద్యమాన్ని దెబ్బతీయడానికి సహజంగా ప్రభుత్వాలు కుట్రలు చేస్తుంటాయి. అట్లా జరగకుండా బీసీలకు న్యాయం జరిగే విధంగా ఈ ఉద్యమాన్ని విస్తరింపజేస్తే లోకల్ బాడీ రిజర్వేషన్లు పర్మనెంట్గా జనాభా ప్రకారం వస్తాయి ఒకటి. ఈ ఉద్యమ ప్రభావంతో చట్టసభల్లో రిజర్వేషన్లు సాధించాలనడం రెండవది. ఈ రెండు అంశాలను ప్రతిపాదికగా తీసుకొని ఇంత పీక్ స్టేజ్కి వచ్చిన ఉద్యమం డైవర్ట్ కావద్దు, నీరు గారిపోవద్దు, ప్రజలకు ఉపయోగపడాలి.
ఈ మధ్యకాలమే బీసీల ప్రత్యేక సమావేశాలు, బహిరంగ సభలు కూడా ఏర్పాటు చేశారు. మీకు వాళ్ళు ఏం సలహాలు ఇచ్చారు? ఎందువల్ల ఇంత సడన్లీగా మీరు సమావేశం తర్వాత నిర్ణయం తీసుకున్నారు కృష్ణయ్య గారు?
ఇది సడన్గా జరిగింది కాదు. ఇది చాలామంది బీసీలకు పార్టీ పెట్టాలి, బీసీలకు ఇంకా ఉద్యమాన్ని విస్తరింపజేయాలి, బహిరంగ సభలు పెట్టాలని చర్చ జరుగుతుంది. నిన్న కూడా 80 కుల సంఘాలు, 30 బీసీ సంఘాలు, ఉద్యోగ సంఘాలు మీటింగ్ పెట్టి ఉద్యమాన్ని విస్తరింపజేయాలని చెప్పి డిసిషన్ తీసుకున్నాయి. గతంలో అంతకుముందు 8 రోజుల కింద అనేక సార్లు ఉద్యమాలు జరపాలి, విస్తరింపజేయాలని చెప్పి జరుగుతున్నాయి. జరుగుతుంటే అందులో భాగంగానే ఉద్యమానికి రాజకీయ కలర్ ఇచ్చి అవరోధాలు, అడ్డంకులు సృష్టిస్తున్నారని ఉద్దేశంతో రాజకీయ మచ్చ లేకుండా ఈ విధంగా రాజీనామా చేయడం జరిగేది.
తెలుగు ప్రజల్లో వైఎస్ఆర్సీపీ పైన వ్యతిరేకత పెరుగుతుంది. ఈ నేపథ్యంలో ఆర్ కృష్ణయ్య గారు రాజీనామా చేశారనేసి కూడా ఒక ప్రచారం నడుస్తుంది. ఎంతవరకు వాస్తవం సార్?
అది కాదు, సరికాదు. జగన్మోహన్ రెడ్డికి ఆయన అంటే మాకు గౌరవం ఉంది. దాన్ని పిలిచి ఆయన ఎప్పుడు కలిసినా బీసీ ఉద్యమాలు ఇంకా చేయి కృష్ణయ్య అన్న అంటాడు. అంటే ఆయన మీద బీసీల వ్యతిరేకత ఎందుకు ఉంటుంది?
ఆర్ కృష్ణయ్య గారికి జగన్మోహన్ రెడ్డి అంటే అభిమానము, ప్రేమ అంతా చెప్తున్నారు. కానీ పార్టీకి అండగా ఉండాల్సిన మీరు సడన్గా రాజీనామా చేయడం వల్ల పార్టీ పరిస్థితి ఏమవుతుంది సార్?
పార్టీకి నా అండ అవసరం లేదు, ఆయన అండనే ఆయన, జగన్మోహన్ రెడ్డి అందరికీ అండ. అయితే ఇక్కడ నాదేంటిదంటే బీసీ ఉద్యమం డీవియేట్ కావద్దని దీనికి ఇక్కడ తెలంగాణ చూస్తున్నాం, చాలామంది అధికారులు సార్కు లీడర్లు ఆయన వైఎస్ఆర్సీపీ ఆయన మాట ఎందుకు వింటారు అని కూడా అన్నటువంటి ఉదంతాలు నా దృష్టికి వచ్చాయి. ఇప్పుడు ఒక్కొక్కని పని పడతా, బీసీ ఉద్యమంకు రాజకీయ రంగు చూపుతారా, ఎట్లా చూపుతారో చూడండి అని. గతంలో నా చరిత్ర తెలుసు కదా, ఆఫీసర్లను రాజకీయాలను గజగజలాడించిన ఆ స్థితికి ఏది అవరోధం రాదని రాజకీయ రంగు లేకుండానే ఈ నిర్ణయం తీసుకున్నాం.
అన్ని రాజకీయ పార్టీలతో మంచి సంబంధాలు ఉన్న ఆర్ కృష్ణయ్య గారు బీజేపీ పార్టీలో ఎప్పుడు చేరబోతున్నారు?
అంతే, ఏ పార్టీలో చేరాలనేది ఏ నిర్ణయం లేదు ఇంతవరకు. ఈ ఉద్యమాన్ని విస్తరింపజేయడమే. నేను ఎప్పుడైనా ఏ పార్టీ జెండా మోసినా ఉద్యమమే ప్రాతిపదికగా తీసుకొని పోయినా.
అంటే అనేక రాజకీయ పార్టీల నుంచి ఏమైనా ఆహ్వానాలు వచ్చాయా సార్ మీరు?
అందరూ అడుగుతున్నారు, ఈరోజు కూడా అనేక పార్టీలు అడుగుతాయి, కానీ నా ఆశయం అది కాదు, ఉద్యమ విస్తరణే నా ఆశయం. చట్టసభలో రిజర్వేషన్లు, ఈ లోకల్ బాడీలో రిజర్వేషన్లు జనాభా ప్రకారం, అదే నా ఫస్ట్ టార్గెట్. ఆ టార్గెట్ సాధించడమే మొదటి లక్ష్యం.
Thank you sir. ప్రధానంగా బీసీల అభివృద్ధి కోసం, బీసీల రిజర్వేషన్ల కోసమే నేను బయటకు వచ్చాను, బీసీల కోసం పోరాడతాననేసి ఆర్ కృష్ణ అయితే చెప్పుకొస్తున్నారు. Camera Srikanth, Noor Mohammed, TV9, Hyderabad.